హాయ్ పిల్లలు, నా పేరే సావిత్రిబాయి పూలే. నేను పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో నయాగావ్ అనే చిన్న గ్రామంలో పుట్టాను. అమ్మాయి చదువుకుంటే మంచిది కాదు అని చెప్ బయటకు రావద్దని సమాజం చెప్పిన రోజులు అవి. కానీ నేను వినలేదు. ఒక అమ్మాయికి చదువు హక్కు ఉందని మొదటి నమ్మిందే నేను. ఒకరోజు జ్యోతిరావు గారు నా చేతుల మీద పుస్తకం పెట్టారు. ఆ పుస్తకం శిక్షణే శక్తి అన్నారు. ఆ మాటలు నా జీవితాన్ని మార్చింది. అమ్మాయి స్కూల్కి ఎందుకు, ఆమె పైన ఇంట్లోనే కదా అంటే అప్పుడు నేను చెబుతాను, అమ్మాయి చదివితే కుటుంబం కుటుంబం చదువుతుంది, ఒక సమాజం ఎదుగుతుంది. పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో పూణేలో తొలిసారి బాలికల కోసం పాఠశాల ప్రారంభించారు. అయ్యో, ఆ రోజుల్లో ఎంతో కష్టమైనవే తెలుసా. నా మీదకి రాళ్ళు విసిరేవారు, నా మీదకి మట్టి కుమ్మరించేవారు, నన్ను చూసి నవ్వేవారు కూడా. అయినా నేను పట్టించుకోలేదు. వారి ద్వేషం కంటే పిల్లలు కన్నీళ్ళు బల బరువయ్యారు. వారి లోకానికి వెలుగు కావాలని పుస్తకం పెట్టి బోధించాను. ఎవరూ పట్టించుకున్న మహిళలు, కాన్పులో ప్రాణాలు కోల్పోయే తల్లులు, వారి కోసం బాల హత్య నివారణ గృహం ప్రారంభించారు. మహమ్మారి వచ్చింది, ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. నేను మహమ్మారి వచ్చింది, ప్రాణాలు ప్రమాదంలో ఉన్నాయి. నేను రోగుల కోసం బయటికి వచ్చి సాయం చేశాను. అదే నా చివరి ప్రయాణం అయ్యింది. అయినా నేను సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే చివరి శ్వాస వరకు నేను సేవ చేశాను. మీ ముందు నేను చరిత్రలో పుస్తకం పేరు కాదు, ప్రతి చదువుకున్న అమ్మాయి, ప్రతి గురువు, ప్రతి చిన్నారిలో నేను జీవిస్తాను. జ్ఞానం అనేది ఎవరి ఆస్తి కాదు, అందరి హక్కు. ఇదే నా సందేశం. ఇవాళ మీ ముందు నేను నేనే సావిత్రిబాయి పూలే, మీకు వెలుగునిచ్చే అక్షరాల జ్యోతిని.
జై సావిత్రిబాయి.